హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రసం పొడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేశాను. రెండు స్పూన్లు మెంతులు వేసాను. వీటిని దోరగా వేపుకుందాం. ఇందులోనే చూశారు కదా, ఒక క అరకప్పు ధనియాలు కూడా వేస్తున్నాను. అంటే మీ క్వాంటిటీ తెలియాలంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఇందులో ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు కూడా వేస్తున్నాను.
ఇవి మొత్తం వేపుకోవాలి.
ఇలా దోరగా వేపుకోవాలండి బాగా. ఇవి బాగా వేగితే రసం మంచి రుచి వస్తుంది. చాలామంది ఇళ్లలో కందిపప్పు వేసి వేపుతారండి, అది కరెక్ట్ కాదు. అప్పుడప్పుడు రసం పెట్టుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది. ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఒక సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు స్పూన్లు జీలకర్ర వేసాను. ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఈ ఆకులో తడిపోయేంత వరకు వేపుకుందాం. చూడండి వేగుతుంటే ఎంత మంచి వాసన వస్తుందో. బా, అసలు ఆ స్మెల్లే కమ్మటి వాసన, ఎంత బాగుందో. ఇళ్ళల్లో మీరు కూడా ఏమి తోచక బోరు కొట్టినప్పుడు ఇలాగ మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మీ కిచెన్లో వంట చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుందండి. సింపుల్, చూసారుగా.
ఇప్పుడు ఒక పది గ్రాములు ఎండుమిర్చి వేసాను నేను.
ఇందులో ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలు.
అంతే, ఒక టెన్ గ్రామ్స్ ఉంటాయండి. ఒక పన్నెండు పదమూడు కాయలు వేసాను అంతే. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఇది స్టోర్ చేసుకోవటానికి పనికొస్తుందండి. ఒక వన్ ఇయర్ పాటు దీన్ని స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒక నెల రోజులు స్టోర్ చేసుకొని ఇన్స్టెంట్గా మనం రసం పెట్టుకోవాలంటే, ఇప్పుడు నేను ఇక్కడ వేపిన మసాలాకి ఈ కప్పుతో ఒక ఐదు కప్పులు కందిపప్పు వేపుకొని దాంట్లో మిక్స్ చేసి పౌడర్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీరు కందిపప్పు ఉడకబెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఓ రెండు టమాటాలు చిదిమేసి ఓ రెండు లీటర్ల వాటర్ పోసి ఈ పౌడర్ రెండు స్పూన్లు వేసేసి పోపు పెట్టేసుకొని రసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా వస్తుంది. దీన్ని ఒక ఐదు నిమిషాలు చల్లబడిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం.
ఓ
చూసారు కదండి, రసం పొడి మిక్సీ వేసేసాం. ఇలా మెత్తగా మిక్సీ వేసుకొని ఒక డబ్బాలో తీసుకొని స్టోర్ చేసుకోండి.
ఇంతేనండి. ఇదైతే ఇప్పుడు వన్ ఇయర్ నిలవ ఉండిద్దంటండి మీరు ఇలా చేసుకుంటే గనక. ఇప్పుడు ఇందులో కనుక కందిపప్పు వేస్తే మాత్రం మీకు వన్ మంత్ ఉంటుందండి. మీకు మనకి వన్ ఇయర్ నిలవ ఉండాల్సిన అవసరం లేదు అనుకుంటే గనక మీరు కందిపప్పుని కందిపప్పుని వాడుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒక వన్ మంత్ వరకు అయితే స్టోర్ ఉంటుందన్నమాట కందిపప్పు వేస్తే. అంతకు మించి అయితే మీరు ఏం చేసినా కానీ అది స్టోర్ ఉండదు, పాడైపోతుంది. కాబట్టి మీరు ఇట్లా వేసుకొని పెట్టుకోండి. లేదు మేము వేసుకుంటామంటే ఇప్పుడు మీరు ఈ క్వాంటిటీ చూసారు కదా, ఈ క్వాంటిటీ ఇప్పుడు ఇన్ని తీసుకున్నాం కాబట్టి దీనికి కరెక్ట్గా ఐదు కప్పులు కందిపప్పు వేస్తే ఇంకా మనం కందిపప్పు అనేది వేసే పని లేకుండా మనం రసం పెట్టుకోవచ్చు. మేము కందిపప్పు సపరేట్గా వేసుకోలేము, మాకు ఇన్స్టెంట్గా రసం పెట్టుకోవాలి అని అనుకుంటే గనక మీరు ఇప్పుడు మనం చూపించిన ఈ రసం పొడి క్వాంటిటీకి ఐదు బౌల్స్, అంటే ఇందాక చూపించారు కదండి బౌలు, దాంతో ఐదు బౌలు కందిపప్పు వేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది మీరు తీసుకునే క్వాంటిటీకి. యాభై గ్రాములు ఇప్పుడు ఈ రసం పొడిలో ఏమేశారు, యాభై గ్రాములు మిరియాలు, యాభై గ్రాములు ధనియాలు, ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక మూడు స్పూన్ల జీలకర్ర, ఒక పది నుంచి పన్నెండు అంటే ఒక పది గ్రాములు ఎండుమిర్చి వేసి చేశారు కదా. మీరు దానికి అప్పుడు ఇందులోనే ఒక కేజీ కందిపప్పును కూడా దోరగా వేయించుకొని మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఒక వన్ మంత్ నిలవ ఉండే రసం పొడి రెడీ అవుతుంది. మీరు ఇలా గనక చేసుకుంటే కందిపప్పు వేయకుండా వన్ ఇయర్ నిలవ ఉంటుంది.
చూసారు కదండి, వన్ ఇయర్ పాటు నిలవ ఉండే రసం పొడి ఎలా తయారు చేసుకోవాలో. మీరు గనక కందిపప్పు కూడా కావాలి అనుకుంటే గనక మీరు కందిపప్పుని సపరేట్గా వేపి ఇంకొక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోండి. రసం చేసేటప్పుడు మీరు చేసే రసాన్ని బట్టి ఇప్పుడు ఒక లీటర్ రసం చేశారనుకోండి, ఇది ఒక స్పూన్ వేసేసి కందిపప్పు పొడి రెండు స్పూన్లు వేసి మీరు సింపుల్గా రసం అనేది పెట్టుకోవచ్చండి. ఈ రసం పొడి అయితే వన్ ఇయర్ నిలవ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.